హాయ్ అండి, welcome to our channel. Today special నల్ల నువ్వుల ముద్దులండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్కరూ రోజుకొకటైనా తినచ్చు. ఇందులో పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఇవి మిక్సీలో కంటే రోటిలో దంచుకుంటే చాలా బాగుంటాయి. ఇవి నీట్గా శుభ్రం చేసుకోండి, చిన్న చిన్న ఇసుక ఉంటుంది. ఇప్పుడైతే వేయించుకుందాం మనం. సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి, మాడిపోకుండా, లేదంటే చేదొస్తాయి నువ్వుల ముద్దులు. చిటపటలాడుతూ మంచి సువాసన వస్తాయి.
మంచి.
చల్లారిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుందాం మిక్సీకి, లేదంటే ఓవర్లోడ్ అవుతుంది. ఇలా కొన్ని కొన్ని వేసుకోండి. చూడండి, ఇలా వస్తుంది పిండి నువ్వుల పొడి. ఇలా వేసుకోండి. ఫస్ట్ నువ్వులు మొత్తం వేసుకుందాము ఇలా పొడిగా. తర్వాత బెల్లం బాగా మెత్తగా దంచి ఇది కొంచెం అది కొంచెం వేసుకొని 2 సార్లు ఆడించుకోవాలి మిక్సీకి. అయిపోయింది నువ్వులు వేయడం. ఇప్పుడు బెల్లం మెత్తగా దంచుకొని బెల్లం కొంచెం నువ్వుల పొడి కొంచెం వేద్దాము మిక్సీకి. 2 కేజీలకి ఇంత బెల్లం తీసుకున్నాం మేమైతే. ఇలా మెత్తగా దంచుకోండి బెల్లంని. ఇలా పొడి పొడిగా మెత్తగా దంచుకోండి, లేదంటే మిక్సీలో పట్టేటప్పుడు సరిగ్గా రాదు. బెల్లం కొంచెం నువ్వుల పొడి కొంచెం వేసి ఆడిస్తున్నాను నేను మొత్తం. ఇలా వచ్చింది రెండు మిక్స్ చేసి ఆడించిన తర్వాత. ఇందులో కొంచెం కొబ్బరి తురుముకొని వేసుకుందాము. చూడండి, ఇలా వస్తుంది. మిక్సీకి పట్టడం అయిపోయిన వెంటనే నువ్వుల ముద్దలు కట్టుకోండి, లేదంటే ఆరిపోయి నువ్వుల ముద్దలు సరిగ్గా రావు. ఇలా కొబ్బరి తురుముకోండి ఒక గిన్నె మొత్తం. ఇలా వచ్చింది. నువ్వుల పొడిలోకి కొబ్బరి తురుముకున్న కొబ్బరి వేసి ఇలా మిక్స్ చేసుకోండి నీటుగా.
ఇప్పుడైతే ఉంటలు కట్టుకుందాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్టుకోండి. మేమైతే ఇంత సైజు కట్టుకుంటున్నాము. ఇలా వచ్చాయి. ఈ నువ్వుల ముద్దలు తినటం వల్ల బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా వచ్చాయి. ఇంకన్నీ బాక్స్లో పెట్టుకోండి. Bye friends, subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.